ప్రతి వ్యాధిని ఉచితంగా చికిత్స అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేస్తే, ఈ రోజు అటువంటి కార్యక్రమాల్ని తొంగలో తొక్కి లంచాలు తీసుకొని ఆ కాలేజీని అమ్ముకుంటున్న ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటే ఎంత? కనీసం పల్నాడులో సరైన డిగ్రీ కాలేజీ లేదు, కనీసం వైద్యం కొరకు సరైన యాభై పడకల హాస్పిటల్ లేదు. ఇక్కడ ఏ వైద్యం చేయించుకోవాలన్నా విద్య కొరకైనా నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోతున్నారని ఆ రోజున మనం అందరం పట్టుపట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వెప్పించి ఒప్పించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఇటు దాచేపల్లి, అటు పిడుగురాళ్ల, మాచవరం, గురజాల అందరికీ ఆమోదయోగ్యమైన సెంటర్లు వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పిడుగురాళ్ల వద్ద నిర్మిస్తుంటే సుమారు అరవై శాతం కాలేజు తొంభై శాతం పూర్తయితే సంవత్సరం ఉన్నర నుంచి కనీసం ఐదు శాతం కూడా పనులు చేయలేని చికెన్ అమ్ముకుంటున్న ఈ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఉంటే ఎంత?